ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మూడో విడత పోలింగ్ సామరస్యంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొనసాగుతుందని చెప్పొచ్చు. ప్రజెంట్ మనము నస్రుల్లాబాద్ గ్రామ పంచాయతీలో ఇదో ఇక్కడ చూడొచ్చు మనము. ఇక్కడ దాదాపుగా ఒక ఎనిమిది నుంచి తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రస్తుతము దాదాపుగా పద్దెనిమిది వందల ఓట్లు ఉన్న ఈ పది పోలింగ్ కేంద్రాలలో దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది ఎనిమిది వందల ఓట్లు కూడా పోలైనట్లు కూడా అధికారులు తెలియజేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బంది కూడా బందోబస్తు ఏర్పాట్లు కూడా చేసినట్లు మనకు తెలుస్తుంది. ప్రస్తుతం ఇక్కడ దాదాపుగా పోలింగ్ సరౌండింగ్లో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి ఎక్కడ కూడా ముగ్గురు ఇద్దరు నుంచి ముగ్గురు కూడా గుమికూడకుండా ప్రకటబందీ ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న దాదాపు చాలామంది వృద్ధులు, తర్వాత చూడండి మనకు లైన్ లైన్ ప్రకారంగా పోతున్నారు, ఎటువంటిది కూడా ఇబ్బంది లేకుండా. ప్రస్తుతం అయితే నస్రుల్లాబాద్ స్థానిక సంస్థల మూడో విడత ఎన్నికల పోలింగు ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. సెల్ ఫోన్లు అనుమతించడం లేదు. పోలీసు శాఖ వారు సెల్ ఫోన్లు అనుమతించకుండా single by one by one కూడా పోలింగ్ కేంద్రాలకి పంపిస్తూ సరైన ఏర్పాట్లు చేయడమే కాకుండా ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇక్కడ దాదాపు పోలీస్ సిబ్బంది అంటే ఎక్కడా కూడా ఇంత సిబ్బందిని పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఏర్పాటు చేయలేదు. ఇక్కడ ఒక డిఎస్పి, తర్వాత ఇద్దరు సిఐలు, తర్వాత ముప్పై నుంచి నలభై మంది పోలీ కానిస్టేబుల్ సిబ్బందులను కూడా ఏర్పాటు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో సమస్యాత్మకంగా ఆ పోలింగ్ కేంద్రంగా ఒక చెబుతున్న నేపథ్యంలో పోలీస్ శాఖ వారు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అన్ని రకాల ఏర్పాటు చేశారని కూడా మనం చెప్పొచ్చు. ఎంఈ రమణ, మిత్ర న్యూస్ ఛానల్ నుండి నస్రుల్లాబాద్.
అమ్మ మొబైల్ ఫోన్స్ ఉంటే బయట పెట్టాలమ్మా, వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే.
చూద్దాం.